ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే పక్కన పడేసిన శారీస్తో ఒక మంచి ఐడియా అయితే ఉందండి. అదేంటో చూద్దాం రండి. ఈరోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే కాటన్ శారీస్ పక్కన పడేస్తూ ఉంటాం కదా, వాటిని ఎలా రీయూస్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడైతే శారీస్ ముక్కలు అయితే రెడీ పెట్టుకున్నానండి. వీటిని వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను తయారు చేయబోయే ఐడియాకి కాటన్ అయితేనే బాగుంటుంది. దానికోసం నేను కాటన్ శారీస్నే తీసుకున్నాను. అందులో సగభాగాన్ని మాత్రమే తీసుకున్నాను. ఒకటి చున్నీ అండి, ఒకటి శారీలో సగభాగం. మన ఇంట్లో ఏ పాత క్లాత్లైనా కూడా చక్కగా రీయూస్ చేసుకోవచ్చు. మన వీడియోస్ చూస్తే చాలామంది అంటున్నారు పాత క్లాత్లే కదా బయట వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా అని అంటున్నారండి. ఇలా స్టిచ్ చేసి ఇవ్వండి, ఇంకా బాగా చక్కగా వాడుకుంటారు. ఇక్కడ నేను నాలుగు వేలు వెడల్పున్న సైజ్ చూసి ఇలా కట్ చేస్తున్నాను. అంటే అంత వెడల్పు ఉంటే చాలన్నమాట. ఈ క్లాత్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి చాలా పొడుగు క్లాత్ అయితే వస్తుంది. ఎక్కువగా కట్ చేసుకోండి, కట్ చేసుకుంటేనే బాగుంటుంది, లేదంటే అంచులకి పీసులు అనేవి రాకుండా ఉంటుందన్నమాట. ఇలా మనకి ఎన్ని క్లాత్లు కావాలన్నా కూడా ఇలాగే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన ముక్కలన్నీ ఇదిగోండి ఇక్కడ ఇలా రెడీ అయి ఉన్నాయి కదా. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఇలా చేతికి చుట్టుకోవాలి. ఫస్ట్ ఒక రింగ్ లాగా. ఇదిగోండి వీడియోలో నేను ఏ విధంగా అయితే చుడుతున్నానో ఆ విధంగా ఈ ఒక పార్ట్ ఒక పీస్ తీసుకున్నాను. తీసుకొని ఇలా రింగ్ లాగా చుడుతున్నాను. చుట్టిన తర్వాత చూడండి క్లియర్గా ఈ స్టార్టింగ్ వేయటమే కొద్దిగా కష్టం, మిగతా అంతా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా కొద్దిగా రోల్ చేసుకోండి. రోల్ చేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా తీసి తర్వాత మిగతా క్లాత్ని ఈ రింగులో వచ్చి లోపలికి నెట్టి ఆ తర్వాత ఆ చివరి క్లాత్ని తీసుకొచ్చి మనం షేప్ పెట్టాం కదా, ఆ షేప్ లోపలికి పోవాలి. చూసారు కదా, ఒక మూడు అయితే పడిపోయింది. ఇది ఒక గొలుసులా పడుతుంది అనమాట. సేమ్ ఇందాక ఎలా అయితే వేసామో అలాగేనండి. ఈ స్టార్టింగ్ ఈ రింగుకు వేయటమే కష్టం. ఒకసారి కనుక ఈ రింగుకు కరెక్ట్గా వేసాము అంటే మిగతాది అల్లటం చాలా ఈజీ అనమాట. చూసారు కదా, ప్రతి ఒక్క గొలుసులాగా క్రోషా వైర్తో అల్లుతారు చూడండి, సేమ్ అదే విధంగా అల్లుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా పడిపోతుందంట. స్టార్టింగ్ ఒక రింగ్, తర్వాత మిగతా క్లాత్ లోపల పెద్ద రింగ్లోంచి లోపలికి పంపించి చిన్న రింగ్లోంచి మళ్ళీ చివరి నుంచి ఇలా దోపేయాలన్నమాట. ఇక్కడ మళ్ళీ పడిపోయింది గొలుసు. ఇలా ఈ రింగు చుట్టూ ఫస్ట్ అయితే అల్లుకోవాలి.
ఇలా అల్లేటప్పుడు మరీ టైట్గా లాగకూడదు, అలానే మరీ లూజ్గాను లాగకూడదండి. ఇలా చూసారు కదా, ఈ రింగ్ చుట్టూ గొలుసు కుట్లాగా అల్లుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే అది బేస్మెంట్, దాని నుంచి మిగతా అల్లకం అనేది ఉంటుంది. ఇక్కడైతే నేను రింగ్ చుట్టూ కూడా గొలుసులాగా అల్లేసాను చూడండి. చూసారు కదా ఎంత ఈజీనో. ఇక్కడైతే గొలుసు చుట్టూ అల్లేసాము. ఆ తర్వాత తర్వాత ఒక పిన్ తీసుకొని అల్లండి. పిన్ సహాయంతో చాలా ఈజీగా అల్లేయచ్చు. ఫస్ట్ గొలుసుకి ఫస్ట్ ఒక మనం రింగులా చుట్టుకున్నాం చూడండి, దానికి గొలుసు కుట్టు అయితే వేసేసాం కదా. ఇంకా చాలా ఈజీ అండి. ఈ గొలుసు పైన నుంచి మనకి ఒక గళ్ళు గళ్ళుగా ఉంటే వాటిలోంచి వీడియోలో చూపించినట్టు ఇలా సెకండ్ స్టెప్ అనమాట ఇది. ఇలా లాగాలి. ఇలా ఒక నాలుగైదు రౌండ్లు వేయండి. మళ్ళీ ఇందులోంచి కనపడుతుంది కదా, ఇందులోంచి ఇలా సేమ్ ఇట్లాగే అల్లుకుంటూ వెళ్ళండి. ఈ పట్టా అనేది చూడటానికి కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుందన్నమాట. ఈ డోర్ మ్యాట్ మనం బయట కొనుక్కోవాలంటే చాలా కాస్ట్ ఉంటుందండి. ఇది మనం చేత్తో అల్లుకొని వేసుకున్నామంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. ఏదైనా చేత్తో చేసుకుంటే ఆనందమే వేరు. తర్వాత హోల్ పెట్టుకున్నప్పుడు పాత క్లాత్లోంచి కొత్త క్లాత్ హోళ్ళు హోల్లోంచి అవతలకి లాగి దానికి కూడా మళ్ళీ హోల్ పెట్టి ఈ చివరి క్లాత్ ఇందులోంచి తీసేసేయండి. చూసారు కదా, మనం ముడి ముడి వేయకుండానే ఎంత చక్కగా ముడి కుదిరిపోయిందో. ఆ తర్వాత ఈ చివరికి ఒక పిన్నిస్ ఇందాక ఎలా అయితే పిన్నిస్ పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా పిన్నిస్ పెట్టుకొని వీడియోలో చూపించినట్టు ఇలా అల్లుకుంటూ వెళ్ళిపోండి.
పెట్టుకోండి.
మన దగ్గర క్లాత్ ఎంత ఉందో అంత మనకి ఎంత రౌండ్ కావాలో మనకు అర్థమవుతుంది కదా. సేమ్ అదే విధంగా అల్లుకుంటూ వెళ్ళాలి. ఇందాక ముడి వేసినట్టే మళ్ళీ ముడి వేస్తున్నాను. వేసి మళ్ళీ అల్లుకోవాలి.
ఇలా కొంత వరకు చుట్టిన తర్వాత మనం ఏదైనా బరువైనది దాని మీద పెట్టి ఇలా అల్లుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఇక్కడ నేనైతే ఒక పొత్రం తీసుకున్నాను. బరువుగా ఉండేది ఏదైనా పర్వాలేదు, నేనైతే పొత్రం తీసుకొని పెట్టానన్నమాట. ఎందుకంటే అల్లుకోవడం ఈజీగా ఉంటుంది, దాని సపోర్ట్ ఉంటుంది కదా, అప్పుడు ఇలా అల్లేసుకోవచ్చు అనమాట. మనం ఇందాక రెండు మూడు లైన్స్ అనేది ఒక గొలుసు కుట్టులాగా వేసాం, ఇప్పుడు అదైతే అవసరం లేదు. ఇలా ఒక దాంట్లోంచి ఒకటి లాగేస్తే చాలు. ఎన్ని రౌండ్స్ కావాలంటే అన్ని రౌండ్స్ అయితే సేమ్ ఇదే విధంగా అల్లుకుంటూ వెళ్ళిపోండి. చూసారు కదా, ఇలా గొలుసులు కాకుండా అల్లికలాగా అల్లుకొని మనకి ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ అల్లితే ఇలా రెడీ అవుతుంది. డోర్ మ్యాట్ అయితే ఇలా రెడీ అయిపోయిన తర్వాత చివరి భాగంలో సూది దారం తీసుకొని కుట్టేసేయండి ఈ ప్లేస్లో. అంతా అయిన తర్వాత మన అందమైన డోర్ మ్యాట్ అయితే చూడండి ఎంత బాగా రెడీ అయిందో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ తెలియజేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.